హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేము కూడా బాగున్నామండి. ఈరోజు నేను ఒక బ్యూటిఫుల్ ఫేస్ ప్యాక్ చెప్పబోతున్నానండి. దానికోసం నేను ఈ ఒక ఆరెంజ్ తీసుకున్నానండి. ఈ కమలా పండు అంటారు కదండి, ఈ కమలా పండు మనం తినేసిన తర్వాత ఈ పైన ఈ పీల్ని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కమలా పండు తినే ముందు మనం కమలా పండు పై తొక్కని నీట్గా వాటర్తో క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకున్న ఆ పండుని మనం ఒక క్లాత్తో తుడిచేయాలి. తుడిచేసిన తర్వాత లోపల తొనల్ని మనం తీసేసుకుని బయట తొక్క ఉంటుంది కదండి, ఆ తొక్కని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఇవి మనం లోపలే ఒక ప్లేట్లో కానీ లేకపోతే ఒక క్లాత్లో కానీ లోపల ఒక 4-5 రోజులు మనం లోపల గాలికి ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకున్న తర్వాత పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకుని ఫేస్కి ప్యాక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను తర్వాత చెప్తాను. ఇవి ముందు డ్రై చేసుకోవాలండి. మనం ఒక 2-3 రోజులు ఆరబెట్టుకోవాలి. ముందుగానే మనం ఇలా చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకోవాలి. లేకపోతే తొక్క పళంగా మనం ఆరబెట్టేస్తే అది మనకి బాగా గట్టిగా అయిపోతుందండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా తర్వాత కట్ అవ్వదు. అందుకనే పచ్చిగా ఉన్నప్పుడే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆరబెట్టుకోవాలి. ఇవి ఇప్పుడు ఒక 3 డేస్ ఆరబెట్టేసుకుందామండి. ఆరబెట్టుకున్న తర్వాత డ్రై అయిన తర్వాత ఎలా డ్రై అయ్యాయని నీకు చూపిస్తాను. ఎండలో కాదండి, లోపల నీడలోనే ఆరబెట్టుకోవాలి. ఇదిగోండి, కమలా తొక్కల్ని నేను ఒక 5 రోజులు కంపల్సరీగా 5 రోజులు లోపల నీడ కింద ఆరబెట్టానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇదిగోండి, ఇవి బాగా డ్రై అయిపోయాయి. ఇప్పుడు ఈ ముక్కల్లోకి ఈ మనం కట్ చేసుకుని ఎండబెట్టుకున్న ఈ పీస్లోకి మనం శనగపిండి అలాగే బియ్యపిండి యాడ్ చేసుకుని ఒక స్పూను పసుపు కూడా యాడ్ చేసుకుని ఇది మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసుకుందామండి పేస్ట్ ప్యాక్కి. మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లోకి ఈ మనం డ్రై చేసుకున్న ఈ కమలా ముక్కల్ని దీనిలోకి యాడ్ చేసుకుందాం. కమలా తొక్క ముక్కలు ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీనిలో ఒక స్పూను పసుపు యాడ్ చేసుకుందాం. అలాగే 2 స్పూన్ల బియ్యపిండి, 2 స్పూన్ల శనగపిండి దీనిలోకి యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకుని ఈ పౌడర్ని మనం జల్లించుకోవాలండి. ఇది జల్లించుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని మనం ఇదిగోండి మెత్తగా జల్లించుకున్న తర్వాత మెత్తగా పౌడర్ లాగా ఇలా వచ్చిందండి. ఇది ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం.
మనకి ఫైనల్గా ఆరెంజ్ పీల్ పౌడర్ అనేది ఇలా రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, మనకి చాలా ఈజీ అండి. మనం కమలకాయలు తిని పడేస్తుంటాం కదండి ఆ తొక్కల్ని. అవి కమలపండు తినే ముందే ఒకసారి దానిపైన ఏమైనా మనకి కెమికల్స్ కొడుతుంటారు కదండి కాయ నిల్వ ఉండడానికి, అది గురించే మనం తొక్కని ఫీల్ తీసే ముందే కొంచెం వాటర్తో కడిగేసేసి కాయని నీట్గా తుడిచి ఆ తొక్కని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దాన్ని ఒక వారం రోజులు కానీ ఒక 5 రోజుల్లో ఎండిపోతాయండి. నాకైతే 5 రోజుల్లో ఎండిపోయాయి. ఇంట్లో నేను చైర్ పైన పెట్టాను, కుర్చీలో పెట్టాను, ఎండిపోయాయి. 5 రోజులు పట్టింది. లేకపోతే ఒక వారం రోజులు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆరబెట్టుకుంటే ఒక వారం రోజులు పడుతుందండి. అలా ఒక వారం రోజుల తర్వాత బాగా ఎండిపోయిన తర్వాత శనగపిండి అలాగే బియ్యపిండి పసుపు యాడ్ చేసుకుని మనం ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నట్లయితే ఇది మనకి చాలా నెలల వరకు నిల్వ ఉంటుందండి. దీన్ని మన ఫేస్ ప్యాక్లా చక్కగా పెరుగులో కలిపేసి ఫేస్ ప్యాక్ వేసుకుని ఒక 15 మినిట్స్ అలాగే ఉంచుకుని తర్వాత నీట్గా సోప్తో కాకుండా మామూలుగా నార్మల్ వాటర్తో మనం ఫేస్ వాష్ చేసుకున్నట్లయితే ఫేస్ అనేది చాలా నీట్గా గ్లోగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ లింక్ని షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒకసారి తప్పకుండా ఈ టిప్ని మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.